తెలంగాణలో ఈ తెలంగాణలో నేను టీఎస్ అని పెడతా, టీజీ పెడతా. ఎందుకు అంటే అది క్లారిటీగా రాలే మరి. ఎందుకంటే మీ ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన వాహనాలు అన్ని వాహనాల మీద మరి టీఎస్ అనే ఉన్నది, టీజీ నాకు ఎక్కడ కనబడతలేదు. మరి ముఖ్యమంత్రి గారు ఏదో సర్క్యులర్ అన్నారు, ఎడబోయిందో ఏం కథో తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిది గుర్తుపెట్టుకోరు, ఇది చరిత్ర. ఈ పార్టీలో ఎవరు ఉంటారు, ఎవరు బయటికి పోతారో, ఆ పార్టీల నుంచి ఎవరు ఈ పార్టీలకు వస్తారో నాకు తెలియదు. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో వందకు పైగా సీట్లు వస్తాయి. నూట పంతొమ్మిది సెగ్మెంట్లలో వందకు పైగా సీట్లు వస్తాయి. ఆలోచించుర్రి, నేను మళ్ళా మళ్ళా చెప్తున్నది, ఇది నేను చెప్పిన మాట కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత పార్టీ చేసుకున్న సర్వే, దాంతోపాటు కాస్త ఇంటెలిజెన్స్కు సంబంధించి ఇచ్చిన సర్వే. నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలలో రెండు వేల ఇరవై ఎనిమిది, ఇక మామూలుగా ఉండదు ఇదంతా. ఇదంతా కూడా రఫా రఫా అంటది. ఇక సినిమా డైలాగ్ వేసుకోవచ్చు, అదేది పుష్ప సినిమా ఉంటుంది కదా, గదే అయిపోతారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఓటర్లు చూపించే ఓటు బ్యాంకు చాలా భయంకరంగా ఉండబోతుంది, నేను చెప్తున్నా కదా. ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో అరెస్ట్లతోనే లేకపోతే ఇతరత్ర బెదిరిస్తే ఏమవుతుంది నాకు అర్థం కాదు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ, లేకపోతే పిచ్చి నిర్ణయాలు తీసుకుంటూ, లేకపోతే ఏంది ఏదో ఏదో చేస్తే ఏమొస్తుంది? ఏం కాదు. తెలంగాణ ప్రాంత ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష ఎట్లున్నది, విపక్ష పార్టీ నేతలు మాట్లాడే భాష ఎట్లున్నది, ఈ తెలంగాణలో పోలీసుల అత్యుత్సాహం ఎట్లున్నది, కేంద్రానికి సంబంధించిన సర్కిల్ జారీ చేసినప్పుడు సోషల్ మీడియాపై కేసులు పెట్టొద్దన్న సర్కిల్ ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఇవన్నీ కూడా చాలా పదిలంగా. రాజకీయం అనేది ఇప్పుడు రెండు రకాలుగా మారిపోయింది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రాజకీయాల గురించి ఇప్పుడు చాలామంది మాట్లాడతారు కదా, రాజకీయం ఒకనాటి రాజకీయం కాదు. నేను యువతకు చాలా క్లారిటీగా చెప్తున్నా, మీరు రాజకీయాలు చేయాలనుకుంటే అప్పటి రాజకీయం అయితే ఇది కాదు. నేను చెప్తున్నాను, ఇది రెండు వేల పద్నాలుగు ఏంది అంటే ముందు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏపీకి సంబంధించి ఉన్నప్పుడు ఇక్కడ రాజకీయం ఏంటంటే కేవలం ఏపీ వ్యక్తులకు సంబంధించిన వాళ్ళు మాత్రమే వీళ్ళు అధికారంలోకి రావాలి, ఏపీ వ్యక్తులు మాత్రమే సీఎంలు కావాలి, మినిస్టర్స్ కావాలి, లేదా డిప్యూటీ సీఎంలు కావాలి, లేదా స్పీకర్లు కావాలి, ఇతరత్ర కావాలి. ఇది ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ ఉన్నప్పుడు. రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు ఏంది అంటే, ఇది రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు జరిగిన ఎపిసోడ్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రెండు వేల పద్నాలుగు ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థలో మనం ఏదైతే లాస్ అయినామో ఆ లాస్ అయిందంతా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ డెవలప్మెంట్ అంటే అభివృద్ధి కోసం మాత్రమే కేసీఆర్ చూసిండు, అంతకు మించి ఏమీ చూడలే. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో అభివృద్ధి ఎజెండాగా నడిచింది. కానీ ఇప్పటి రాజకీయం ఎంత దరిద్రం అంటే, ఇది రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైంది, అంటే డిసెంబర్ నెలలో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. ఈ రాజకీయం ఏంటంటే రివెంజ్ రాజకీయం.
మళ్ళా తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది నుండి వచ్చే ప్రభుత్వాలు ఉంటాయి చూడు, అది మొత్తం కూడా తెల్ల డైరీ డైరీలే డైరీలుగా మారిపోతాయి. ఇక్కడి ప్రభుత్వాలు ఎంతలా వీళ్ళని వేధించినాయో వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళని వేధించడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అదే నడుస్తుంది. నేను చెప్తున్నా కదా, బియాండ్ ప్రాక్టికల్గా ఇక్కడ ఇప్పుడు నిన్న కేటీఆర్ ఏం మాట్లాడిండు మల్కాజ్గిరికి వచ్చినప్పుడు, మీరు ఎవరైతే సిఐ ఉంటారో, ఏది సిఐ కానీ ఏసీపీ కానీ డిఎస్పీ కానీ ఎస్పీ కానీ ఎస్ఐ కానీ వాళ్ళందరి పేర్లు రాసుకోమని చెప్పిండు. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత నేనేం చేయాలనో చెప్తా, నేనైతే కేసీఆర్ అంత మంచోని కాదని కేటీఆర్ చెప్పిన ముచ్చట ఇది, నేను మీరు అనుకున్నది కాదు. సో చాలా ఘోరమైన పరిస్థితులు ఉండే అవకాశాలు ఉంటాయి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత కూడా. ఎందుకు అంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న అతి భయంకరమైన పరిస్థితులు వీళ్ళు చేసేదే. మీరు అనుకుంటున్నారు కదా తెలంగాణ రాజకీయం అనేది ఎప్పుడో మసకబారిపోయింది, ఇది అయిపోయింది. ఇప్పుడు ఏమైపోయింది అంటే తెలంగాణ ఏపీ రెండు మిక్స్ అయితే వచ్చే రాజకీయం వచ్చింది ఇప్పుడు. సో భవిష్యత్తులో కూడా ఇదే జరగబోతుంది అనేది ఈ తెలంగాణ రాజకీయ నేతలందరూ కూడా చెప్తున్న విషయం ఇది. ఇది నేను చెప్పే విషయం కాదన్న, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న విషయాలు ఇవన్నీ. సో ఈ రాజకీయం ట్రెండ్ ఎంత దారుణంగా మారుతుంది అనేది చూడు. ఇగో ఇక్కడ ఎవరు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఏమన్నాడు, రేవంత్ను చూసి జనం చీకొడుతున్నారు, ఆయన భాషను చూసి అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ పాలనలో పాలమూరు వలసపోయింది. పాలమూరు బిడ్డగా చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి పంతొమ్మిది నెలల్లో తట్టెడు మన్ను కూడా ఎత్తలేదు. సీఎం వ్యాఖ్యలపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ ఒక్కొక్క అంశాన్ని కూడా మీరు చూడరు, చాలా లోతుగా డెప్త్గా మనం చర్చిస్తే చర్చలని కేటీఆర్ అంటున్నాడు, కేసీఆర్ అని రేవంత్ రెడ్డి అన్నాడు, ఏం భాష నాయనా అని నిరంజన్ రెడ్డి అంటాడు. అంటే ఎవరు తెలంగాణ ప్రాంత ప్రజలకు అనుగుణంగా అభివృద్ధి కోసమో లేదా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నారో, ఎవరు ప్రభుత్వం పేరు వచ్చిన తర్వాత ప్రజలను ఎట్లా ఇబ్బందులు పెడుతున్నారు అనేది మీకే క్లారిటీ అర్థమైపోతుంది. సో మొత్తానికి జరగబోయే రాజకీయం అయితే చాలా డేంజర్గా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా భయంకరంగా వేధిస్తున్నారు, మామూలుగానా మామూలుగా కూడా కాదు, చాలా భయంకరంగా వేధిస్తున్నారు, చాలా దారుణంగా కూడా వేధిస్తున్నారు.